ఎసిక బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ గన్ పార్క్ దగ్గర ఉద్రిక్తత నెలకొంది. కాంగ్రెస్ ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా బీజేవైఎం నేతలు ధర్నాకు దిగారు. వెంటనే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని, నిరుద్యోగ భృతి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నిరసనలు చేశారు. ఆందోళనకారుల్ని పోలీసులు అడ్డుకోవడంతో తోపులాట జరిగింది. యువమోర్చా కార్యకర్తల్ని అరెస్టు చేశారు పోలీసులు. హైదరాబాద్ గన్ పార్క్ దగ్గర ఉద్రిక్తత నెలకొంది. కాంగ్రెస్ ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా బీజేవైఎం నేతలు ధర్నాకు దిగారు. వెంటనే జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని, నిరుద్యోగ భృతి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నిరసనలు చేశారు. ఆందోళనకారుల్ని పోలీసులు అడ్డుకోవడంతో తోపులాట జరిగింది. యువమోర్చా కార్యకర్తల్ని అరెస్టు చేశారు పోలీసులు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్.
నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించాలంటూ బీజేపీ ఆధ్వర్యంలో పార్క్ వద్ద ఆందోళనకు దిగారు. వాళ్ళందరూ కూడా వైపు వెళ్ళడంతో పోలీసులు అడ్డుకున్నారు. అడ్డుకునే అదుపులోకి తీసుకుని వాళ్ళందరినీ కూడా వివిధ పోలీస్ స్టేషన్లకు అయితే తరలిస్తున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు నిరుద్యోగులకు అనేక హామీలు ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తాను, నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పేసి ఎన్నో హామీలు ఇచ్చింది. యూత్ డిక్లరేషన్ కూడా ప్రకటించింది కాంగ్రెస్ పార్టీ. కానీ ఆ డిక్లరేషన్ లో ప్రకటించినటువంటి హామీలను నెరవేర్చలేదు అని చెప్పేసి కూడా బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేయాలి నిరుద్యోగులకు అని కూడా వాళ్ళు ఈ రోజు పెద్ద ఎత్తున ఆందోళనకు చేపట్టినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో పోలీసులకు బీజేపీ కార్యకర్తల మధ్య తీవ్ర తోపులాట చోటు చేసుకుంది. పోలీసులు అయితే వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళందరినీ కూడా అరెస్ట్ కూడా చేశారు. ఇటు సరూర్ నగర్ లో కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ వచ్చి ఎన్నికల ముందు యూత్ డిక్లరేషన్ ప్రకటించింది. ఆ యూత్ డిక్లరేషన్ లో చాలా హామీలను ఇచ్చారు. గిరిజనులకు అదే ప్రత్యేక డిఎస్సి కావచ్చు, అదేవిధంగా మెగా డిఎస్సి ప్రకటిస్తామని చెప్పేసి, అదేవిధంగా నిరుద్యోగులకు నిరుద్యోగ వృత్తి ఇస్తామని చెప్పేసి కూడా ప్రకటించినప్పటికీ ఇప్పటి వరకు అమలు చేయట్లేదు అని చెప్పేసి కూడా బీజేవైఎం నేతలు విమర్శిస్తున్నారు. ఖచ్చితంగా నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలి అని చెప్పేసి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకపోతే రాబోయే రోజుల్లో ఉద్యమాలను ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా బీజేపీ నేతలు హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
సునీల్, మరోపక్క ఇదే అంశం పైన అటు ప్రభుత్వం స్పందించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రోజు మళ్ళీ ఏదైతే రాజీవ్ గాంధీ వర్ధంతి కాబట్టి కూడా దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, ముఖ్యంగా ఇటు అధికార వర్గాలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నేతలు, ప్రభుత్వం కూడా అందరు కూడా ఒకటే చెప్తున్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ ఇప్పటికే ప్రకటించాము. ఆ మేరకు టీఎస్పీఎస్సీ ద్వారా ఉద్యోగ నియామకాలు చేపడుతున్నాము. తాము అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే దాదాపు హెల్త్ డిపార్ట్మెంట్ లో 30,000 ఉద్యోగాలు భర్తీ చేశాము. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉద్యోగాలు భర్తీ చేశాం. ఇంకా అనేక ఆర్గనైజేషన్ లో ఉన్నటువంటి ఖాళీలను భర్తీ చేశామని చెప్పి సీఎం చాలా సభల్లో ఎన్నికల ముందు, మొన్నటి పార్లమెంట్ ఎన్నికల ముందు సభల్లో ప్రకటిస్తున్నారు. రాబోయే రోజుల్లో పకడ్బందీగా జాబ్ క్యాలెండర్ అమలు ఆయన ఇప్పటికి ప్రకటించామని చెప్పేసి కాంగ్రెస్.